హలో వ్యూయర్స్, ఈ సంక్రాంతి పండగకి మీలో ఎంతమంది అరిసెలు వండుకున్నారు? మేము చేసుకున్న అరిసెల ప్రాసెస్ చూపిస్తా వచ్చేయండి. ముందుగా రేషన్ బియ్యం ఆరు కేజీలు తీసుకొని రెండు రోజులు బాగా నాననివ్వాలి. మధ్య మధ్యలో కడగాలండోయ్, లేకపోతే బియ్యం వడ వాసన వస్తాయి. రెండు రోజుల తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి బాగా వాష్ చేసుకొని వడబుట్టలోకి వడవేసుకుందాం. అలా వడవేసుకున్న బియ్యాన్ని పిండి మర వేయించి బాగా జల్లించుకొని తీసుకుందాం. ఇక్కడ మా అమ్మమ్మ ఇంకా ఆంటీ పిండి జల్లిస్తూ ఉంటే మా అమ్మేమో బెల్లం కష్టపడి నలగ కొడుతుంది. ఇక్కడ మేము బుట్ట బెల్లం అంటారు కదా, దానిని తీసుకున్నామండి. మాకు ఆరు కేజీల బియ్యానికి నాలుగు కేజీల బెల్లం వరకు పట్టింది. అలా నలకొట్టిన బెల్లాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కరిగించుకుందాం. అందులోకి ఒక గ్లాస్ షుగర్ వరకు యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా షుగర్ వేయడం వల్ల అరిసెల టేస్ట్ మరింత ఎక్కువ అవుతాయి. బెల్లం పంచదార కరిగేలోపు ఇక్కడ మనం ఒక పావు కేజీ నువ్వులను వేయించుకుందాం. నువ్వులు ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోయిద్ది, లేదంటే ఒక స్పూన్ గీతో అయినా రోస్ట్ చేసుకోవచ్చు. ఈలోపు ఇక్కడ బెల్లం కూడా కరిగిపోయింది. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని ఒక పెద్ద గిన్నెలోకి వడగట్టుకొని తీసుకోవాలి. వడగట్టుకున్న దాన్ని ఇలా మనం స్టవ్ మీద పెట్టి కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. మధ్య మధ్యలో ఇలా పాకం వస్తుందో లేదో కూడా చూసుకోవాలి. ఇలా పాకం వచ్చాక అందులోకి మనం ముందుగా వేయించుకున్న నువ్వులు, పావు కేజీ నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని అందులోకి మనం జల్లించి పట్టిన పిండిని కూడా వేసి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా మనం కర్ర పైకి లేపి చూస్తే పిండి స్లోగా కర్ర నుంచి పడుతుంది. అప్పుడు మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చినట్టు. తర్వాత స్టవ్ మీద కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇలా అరిసెల ప్రాసెస్ మొదలు పెడదాం. ముందుగా పిండిని ఇలా బాల్స్ లాగా చేసుకొని తర్వాత ఇలా అరిసె షేప్లో ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై అయ్యాక ఇలా ఎక్సెస్ ఆయిల్ అంతా అరిసెల చెక్కలతో ఇలా ప్రెస్ చేసుకుంటే అరిసెలు చాలా టేస్టీగా ఉంటాయి. అలా చేసుకున్న అరిసెలను ఇలా ఆరపెట్టుకుంటే అతుక్కుపోకుండా దేనికవి సెపరేట్గా ఉండి బాగుంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీ అరిసెలు రెడీ. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.